నమస్తే, welcome to Janata TV news.
Municipality సంబంధించి 8వ వార్డు అభ్యర్థిగా నేను పోటీలో ఉంటున్నాను. నేను పాశికంటి శ్రీనివాస్, ఆలేరు భారత్ నగర్, గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో వారు నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. నేను వారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరియు నేను 8వ వార్డు అభివృద్ధి కోసమై ప్రతి సమస్యను నా సమస్యగా తీసుకొని నేను ప్రజల యొక్క సమస్యలు పరిష్కార దిశగా ప్రయత్నిస్తానని చెబుతున్నాను. అలాగే ఈ 8వ వార్డులో ఉన్న మోరీల సమస్యలు కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లకు కానీ ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా నేను పనిచేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఆలేరులో భారత్ నగర్లో ఉండే వ్యక్తిని. ఆలేరు తప్ప నాకు ఇంకొక్కడికి ప్రవేశం లేదు. ఫంక్షన్ హాలు లేదా ఇల్లు, ఇల్లు ఫంక్షన్ హాల్ రెండిట్లో నేను ఉంటాను. ఎప్పుడు పిలిచినా మీకు అందుబాటులో ఉండి మీ సేవకై నేను ముందుంటానని తెలియజేసుకుంటున్నా. అలాగే నేను మా తండ్రి గారైన ఫంక్షన్ కె కమలమ్మ జర్దన్ ఫంక్షన్ హాల్ను పేదింటి అమ్మాయి పెళ్ళిళ్ళ కోసం ఫ్రీగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పేదింటి అమ్మాయిలకు ఫంక్షన్ హాల్ని ఫ్రీగా ఇస్తున్నానని తెలియజేసుకుంటున్నా. అలాగే మన భారత్ నగర్లో మంచినీటి సమస్య చాలా కొరత ఉన్నది. దాన్ని అధిగమించి వాటర్ ప్లాంట్ ఏర్పాటు కూడా నేను చేస్తున్నాను. అలాగే 8వ వార్డులో ఒక కమ్యూనిటీ హాల్ లేక చాలా ఇబ్బందికరంగా ఉంది. దానికి నా తండ్రి గారి యొక్క సొంత స్థలం పాశికంటి జనార్దన్ గారు ఇవ్వడానికి స్థలం ఇవ్వడానికి 150 గజాల స్థలం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. దాన్ని కూడా రేపు గెలవడానికి ప్రకటించి మీ అందరి ముందు మీకు అప్పచెప్పడం జరుగుతుంది.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఆలేరు 8వ వార్డు అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ నుండి పాశికంటి శ్రీనివాస్ గారికి నిలబెట్టడం జరిగింది. మేము వాస్తవానికి గత 5 ఏళ్లలో కూడా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్గా ఉన్నాడు, నిలబడి గెలిచిర్రు దాసి నాగలక్ష్మి గారు, సంతోష్ గారు. ఆ రోజు మరి గతంలో చూసుకున్నా, మొన్న 5 ఏళ్ల కాలంలో చూసుకున్నా కూడా గత ప్రభుత్వాల కంటే ఇప్పుడు భరత్ నగర్లో చాలా డెవలప్మెంట్ అయిందని అనడానికి ప్రత్యక్షంగా ఈరోజు భరత్ నగర్ పర్యటిస్తే తెలుస్తూ ఉంటుంది. ఎందుకు చెప్తున్నామంటే ఎక్కడ కూడా అభివృద్ధి జరగని పనులు భరత్ నగర్ అయినాయి. ఈ నియోజకవర్గంలో సునీతా మేడం గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ సీసీ రోడ్డు ఆయన పెన్నుతోటి అక్షరాలతోటి ఫస్ట్ నాకే సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఆ సీసీ రోడ్డు ఇక్కడ వేసినాము. దాని తర్వాత మొత్తం కంటిన్యూస్గా జరిగినాయి. ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వంలో పేద ప్రజలు, ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా భరత్ నగర్ అనేది లేబర్ కాలనీ, పేద కార్మికులు, బీడీ కార్మికులు, మరి వివిధ చేనేత కార్మికులు ఉంటారు. కాబట్టి ఆ రోజు చేనేత కార్మికుల కోసం టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక స్కీములు ప్రవేశపెట్టింది. థ్రిఫ్ట్ స్కీమ్ కానీ, మాలు సబ్సిడీ కానీ, మరి ఆసరా పింఛన్ కానీ, ఇవి కూడా ఈ రోజు ఈ ప్రభుత్వంలో మాలు సబ్సిడీ రావట్లేదు, థ్రిఫ్ట్ స్కీమ్ రావటం లేదు. నిజంగా చేనేత కార్మికులు రోజు కాకతీయలో దాదాపు ఆలేరు టౌన్ నుంచి 200 నుంచి 300 మంది దాకా అప్ అండ్ డౌన్ చేసేది ఆ రోజు. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 10 ఏళ్లలో అందరూ కూడా నెలకు మొగ్గాల చీరలు నేయడం ద్వారా నెలకు 30,000 రూపాయలు, 25,000 నుంచి 30,000 రూపాయల ఇన్కమ్ ఆ కుటుంబానికి వచ్చేది. మళ్ళా సేమ్ గతంలో ఎట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లయితే ఉన్నదో మరి ఇవాళ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అప్ అండ్ డౌన్లు హైదరాబాద్ పోయి హోటల్లో పనిచేసి మళ్ళీ షాపులలో పనిచేసే కర్మ చేనేత కార్మికులు మరి అనుభవిస్తూ ఉన్నారు. ఇంకొకటి, బీడీ కార్మికుల పింఛన్లు ఆలేరు టౌన్లో అత్యధిక వస్తున్నాయంటే అది 8వ వార్డు, 8వ వార్డులోనే బీడీ కార్మికుల పింఛన్లు వస్తున్నాయి. ఆ రోజు మేమందరం సమిష్టిగా బీడీ కార్మికుల పింఛన్లు ఇప్పించాం. తర్వాత ఒకటి కాదు, చాలా విషయాలలో ఇవాళ భరత్ నగర్ డెవలప్మెంట్ అయింది. ఇంకా డెవలప్మెంట్ కావాలంటే ఇక్కడ 3 పార్టీలు ప్రధానంగా ఉన్నాయి. ఒక అతను స్థానికంగా ఉన్నాడు, ఇంకోళ్ళు వాళ్ళ గురించి వాళ్ళ నైతికతగా వదిలేద్దాం, వాళ్ళ గురించి ప్రజలకే తెలుసు. ఇక్కడ పాశికంటి శ్రీనాథ్ అంటే ఆయనకు ఈ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఆస్తులు సంపాదించుకోవాలన్న ఒక ఆలోచనతోటి రాలేదు. కేవలం ప్రజాసేవ చేయాలి, ప్రజాసేవ చేయాలంటే ప్రజల మధ్యనే ఉండాలి, నేను ఇక్కడనే పుట్టిన, ఇదే నా ఫంక్షన్లే ప్రజలు అని ఆ లక్ష్యంతో బరిలో దిగడం జరిగింది. మేము అడిగినాం క్యాండిడేట్ను, మరి అంతటా కూడా బోగస్గా ఏదో వాటర్ ప్లాంట్లు ఇస్తాం, వాటర్ ప్లాంట్లు పెడతామని, మరి ఎన్నికల తర్వాత అది పెడతాం ఇది పెడతామని బోగస్ మాటలు చెప్తున్నారు. నిజంగా నీకు మన భరత్ నగర్ 8వ వార్డు ప్రజల పట్ల పాశికంటి శ్రీను గారికి కనీస ప్రేమ ఉంటే మరి ఇప్పుడు స్థలం చూపించమని పాద తల్లిదండ్రుల దగ్గర పోయినా మరుక్షణమే ఇక్కడ 150 గజాల స్థలం ఇక్కడ అక్కడ చూడండి, దాని ఎదురుగా 150 గజాల స్థలాన్ని చూపించడం జరిగింది. ఎలక్షన్ల తర్వాత ఆ స్థలంలో కమ్యూనిటీ హాల్ కట్టుకొని వాటర్ ప్లాంట్ను ప్రారంభిస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఏదేమైనా ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ 4 రోజుల మాయ మాటలకు మోసపోయి 5 ఏళ్ళు వెనకబడతారా లేదా నిజంగా పనిచేసే వాళ్ళని ఆశీర్వదించి ఓటేస్తారా అని మేము మీకు విజ్ఞప్తి చేస్తూ కారు గుర్తు ఓటేసి మీరు అత్యధిక మెజార్టీతోటి పాశికంటి శ్రీనివాసన్ గారిని గెలిపిస్తారని ఆశిస్తూ మరొక్కసారి టీఆర్ఎస్కి అవకాశం ఇవ్వండి. కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలు మామూలు పథకాలు కాదు. మేము గర్వంగా చెప్పుకుంటాం. నేనైతే ఒక టీఆర్ఎస్ సీనియర్ నాయకుడిగా ఇక్కడ భరత్నగర్ 8వ వార్డుకు కళ్యాణం లక్ష్మి, షాదీ ముబారక్, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్లు అత్యధికంగా ఇచ్చింది అది 8వ వార్డులోనే. మరి ఎలాంటి అయినా కూడా ఇక్కడ 8వ వార్డులకు పద్మశాలకు సంబంధించి చేనేత కార్మికులు చనిపోతే చేనేత బంధులు ఇక్కడ కూడా ఇద్దరికి ఇవ్వడం జరిగింది. 5 లక్షలు చనిపోయిన 15 రోజులల్లో ఆ కుటుంబానికి ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో 5 లక్షల చేనేత బంధు ద్వారా, చేనేత బీమా ద్వారా అందించినటువంటి ఘనత గత టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ రోజు అందరు చెప్తున్నారు మేము అది చేస్తాం ఇది చేస్తాం. నిన్న ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, ఇంటింటికి పోయి ఏదో ప్రేమ ఉన్నట్టు ఒలకపోయింది. అది కాదు, నువ్వేం చేసినావు, 2 ఏళ్ల కాలం అయిపోయింది, నువ్వేం చేసినావు అని చెప్పుకోవాలి ఒకసారి. ఒక్క పని కూడా ఇక్కడ భరత్ నగర్ చేయలే. నిజంగా మేము అనుకుంటాము ఇక్కడ కమ్యూనిటీ హాల్ కావాలి, యువకులకు జిమ్ము కావాలి, ఇంకా బీడీ కార్మికులు సమిష్టిగా కూర్చొని బీడీలు చేసుకోవడానికి ఒక హాల్ కావాలి, మహిళా బిల్డింగ్. ఇవన్నీ మాకు హామీ మా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక చేస్తాం. కానీ ఇప్పుడు మాత్రము మాకు ఉన్న వనరుల ద్వారా ఇక్కడ మా అభ్యర్థి సొంత నిధులతోటి అవన్నీ కంప్లీట్ చేయడానికి పూర్తిగా మేము నమ్ముతున్నాం, చేస్తాడని కూడా నమ్ముతున్నాము. ఎందుకంటే అతనికి అన్ని ఆస్తి కోసం ఇలా డబ్బు కౌన్సిలర్ అడ్డం పెట్టుకొని పదవులు సంపాదించుకోవడానికి ఆయన రాలేదు, సేవ చేద్దామని వచ్చిండు. కాబట్టి ఇవి మేమైతే అంటున్నామో ఆ వాటర్ ప్లాంట్ కానీ, జిమ్ము కానీ, మరి ఇంకా సీసీ కెమెరాలు, ఇక్కడ దొంగలు బాగా తిరుగుతుంటాయి ఈ బైపాస్ ఇదంతా ఏరియాకి సీసీ కెమెరాలు, మిగతావన్నిటి కూడా దగ్గరుండి నేను ఈ అభ్యర్థి ద్వారా గెలిచిన తర్వాత నేను పెట్టిస్తాను హామీస్తూ, ఏదేమైనా టీఆర్ఎస్కు కారు గుర్తుకు ఓటేయాలని మరొకసారి మీ అందరిని వేడుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై సునీల్.
అందరికీ నమస్కారం. మా 8వ వార్డు నుంచి BRS పార్టీ అభ్యర్థి మన పాశికంటి సీనన్న గారి నిలవడం జరిగింది. BRS పార్టీ బలపరిచిన అభ్యర్థి పాశికంటి సీనన్నను నిలవడం జరిగింది. మా భరత్ నగర్లో 8వ వార్డులో వాటర్ ప్లాంట్ నిర్మాణానికై మరియు కమిటీ హాల్కై మన బీసీ కాలనీలో సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ వాటర్ సమస్యలు ఉన్నాయి. అది మా అభ్యర్థి ద్వారా మేము సహకారం ఇస్తామని చెప్తూ మన భరత్ నగర్లో 8th వార్డులో సీసీ కెమెరాలు, మళ్ళీ బీసీ కాలనీలో సీసీ కెమెరాలు అన్నీ మేము చేపించి దగ్గరుండి అన్నతోటి వెంటవాడి చేపిస్తామని మేము ఇస్తూ, కొందరు ఏదో చెప్పిపోతారు, ఇక్కడ ఉండేవాళ్ళు ఉండరు. స్థానికంగా మన పాశికంటి సీనన్న మన గల్లీలో ఉంటాడు, మనతోటే ఉంటాడు. ఏదైనా అడిగి ఏమైనా సమస్య వచ్చినా మనం ఇంటి పోయి అడిగే రైట్స్ మనకు ఉంటాయని చెప్తూ మన పాశికంటి సీనన్నకి ఒక అవకాశం ఇచ్చి గెలిపించగలరని మీకు నా శిరసు వంచి చెప్తున్నాను.